Damodara Devotional channel చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా పోలిపాడ్యమి శుభాకాంక్షలు. Karthika మాసంలో వచ్చే చివరి రోజున అంటే కార్తీక అమావాస్య తర్వాతి రోజునే పోలి స్వర్గం లేకపోతే పోలి పాడ్యమి అంటారు. ఈ రోజు మహిళలు తెల్లవారుజామున చెరువులు లేదా నదులలో దీపాలు వదులుతారు, దీపదానం చేస్తారు. సాధారణంగా ఈ పోలిపాడ్యం రోజు 30 ఒత్తులతో దీపాలు వెలిగించి పారే నీటిలో వదులుతారు. ఇలా చేయడం వలన Karthika Masam 30 రోజులు దీపారాధన చేసిన ఫలితం పొందుతారు అని పెద్దలు చెప్తూ ఉన్నారు. సాధారణంగా అరటి దొప్పలలో దీపాలు వెలిగించి నీటిలో వదులుతారు. లేని వాళ్ళు కొబ్బరి చిప్పలలో కానీ, లేకపోతే ప్రమిదలలో కానీ, లేకపోతే మనము ప్రసాదాలు ఇస్తారు కదండి చిన్న చిన్న బౌల్స్ లాంటివి, వాటిల్లో అయినా సరే, ఆకుల బౌల్స్ ఇస్తారు కదా, వాటిల్లో అయినా సరే వదలవచ్చు. పోలి స్వర్గం కథ విందాం. ఆంధ్రదేశంన పవిత్ర కృష్ణానదీ తీరంన బాదర అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో నివసిస్తున్న అన్ని వర్ణముల వారును అన్నిటను సంపన్నులై ఉండిరి. పాడి పంటలు, భోగభాగ్యములు, సుఖశాంతులు మున్నగు వానితో ఆ గ్రామం సంతోషపూర్ణమై ఉండేది. ఆ గ్రామంలో పోతడు అను పేరుగల చాకలి ఒకడు ఉండేవాడు. అతని భార్య మాలి క్రూర స్వభావురాలు, దయా దాక్షిణ్యములు లేనిదై గయ్యాళి అని పేరు పడెను. వారికి నలుగురు కుమారులు కలరు. ఆ దంపతులు తమ కుమారులు నలుగురిని తగిన సమయముల యందు వివాహం చేసిరి. మొదటి ముగ్గురు కోడళ్లను తమ అత్తగారి వలనే పొగరుబోతు స్వభావం కలిగి చెడ్డ పేరును తెచ్చుకొనిరి. అత్తగారితో సమానంగా గయ్యాళితనమును, చెడు స్వభావమును కలిగి ఉండిరి. నాలుగవ కోడలు పోలి మృదు స్వభావురాలు, భర్త యందు ఆసక్తి కలిగి ఉండేది. ఊరివారి బట్టల మాలిన్యమును పోగొట్టే స్వచ్ఛతను కలిగించే పోతడు మాత్రం తన కుటుంబ సభ్యుల దుష్ట స్వభావంచే ఏర్పడిన తన కుటుంబంలోని మాలిన్యమును పోగొట్టలేని స్థితిలో ఉండెను. పోతడు అంటే ఆ పోలి యొక్క మామగారు అనమాట. దీనికి తోడు వాని నిర్ధనత్వం కూడా వానిని బాధించుచుండెను. చిన్న కోడలైన పోలిని తన భార్యయగు మాలి మిగిలిన కోడళ్లను దూషించుట, బాధించుట గమనించుటయు నిస్సహాయుడై ఊరుకుండెను. అత్తయ్యగు మాలి మిగిలిన తోడికోడళ్లను ఇంటి పనులన్నింటినీ పోలిపై వదిలిరి. ఇంటి పనులన్నింటినీ మారు మాట్లాడక తలవంచి చేయుచున్న ఆమెపై జాలి అయినా లేక ఆమెపై చాడీలు చెప్పి ఆమె భర్తచే పోలిని కొట్టించి తిట్టించి సంతోషపడుచుంటిరి. ఈ విధంగా తనను అత్త తోడికోడళ్ళు అనేక విధాలుగా బాధించుచున్నను, భర్తకు చాడీలు చెప్పి కొట్టించుచున్నను, తిట్టించుచున్నను పోలి తన శాంత స్వభావమును, దైవభక్తిని, ధర్మకార్యాసక్తిని విడవక కాలంను గడుపుచుండెను. ఇట్లుండగా Karthika Masam వచ్చెను. గ్రామంలోని వారందరూ కార్తీక మాస స్నానమును చేయుటకై కృష్ణానదికి పోవుచుండిరి. నదిలో స్నానం చేసి తీరమున దీపములు వెలిగించుచు పూజలను చేయుచుంటిరి. ఇట్లు గ్రామం నుంచి నదీ స్నానమునకు, దీపారాధనకు, పూజలకు చాలామంది వెళ్ళిరి. అట్లు వెళ్ళిన వారిలో నిజమైన భక్తులు కొందరుందురు, కొందరు తామును వారికి వలె పూజ మున్నగు వానిని చేసి పుణ్యమును సంపాదింపవలయునని తలచి నదీ స్నానము మొదలగున్న వానిని చేయుదురు. మరికొందరు తామును మిగిలిన వారి వలె చేయనిచో బాగుండదని వచ్చి మిగిలిన వారి వలె నదీ స్నానమును మిగిలిన వానిని ఆచరింతురు. ఇట్టి వారందరినీ చూచి వినోదించుటకై మరికొందరు నదీ స్నానము మొదలగు వానికి తయారగుదురు. ఆలోచించండి, మనం ఇప్పుడు పైన చెప్పిన కేటగిరీస్లో ఏ కేటగిరీలో ఉంటామా అన్నది. మనం నిజమైన దైవభక్తి కలవారమై పూజ చేయడానికి, దీపారాధన చేయడానికి వెళ్తున్నామా, లేదా వాళ్ళు వెళ్ళారు వీళ్ళు వెళ్ళారు అని చెప్పి వెళ్తున్నామా, లేదా వాళ్ళు వీళ్ళు ఎలా చేస్తున్నారో చూస్తామని వెళ్తున్నామా? ఇలా మనకి మనమే ఆలోచించుకోండి, మనము ఏ స్థానంలో ఉన్నామా అన్నది. పోలి అత్త మాలియను ఆమె కోడళ్ళు ముగ్గురును పోలిని ఇంటి వద్ద నుంచి నదీ స్నానమునకు వెళ్ళిరి. ఇంటి పనిని బాధ్యతను పోలికి అప్పగించిరి. నదీ స్నానమునకు పోయి స్నానము దీపారాధన మున్నగు వాణించేయునప్పుడు మాలి మున్నగు వారి దృష్టి దైవంపై దైవ కార్యంపై లేదు. మనస్సును చేయు పనిపై నిలుపలేదు. భక్తి వారిలో మొదటి నుండి లేదు. స్నానం మొదలగు వానిని చేయుచున్నను వారు పోలి ఇంటి వద్ద పాలను త్రాగుచున్నదేమో, పెరుగు వెన్న మొదలగు వానిని తినుచున్నదేమో, లేక వానిని అమ్ముకొని సొమ్ము చేసుకొని దాచుకున్నదేమో అని అనేక విధాలుగా తలుచుకొనుచు తమ తలపును మాటలలో పక్కవారికి తెలుపుకొనుచు తమ బుద్ధిని మనస్సును పోలిని ఆడిపోసుకొనుటయందు నిలిపిరి. వారి శరీరం అవయవాలు నదీ స్నానమునకు దీపారాధనమును దైవ దర్శనమును చేయుచున్నవి. విన్నారు కదండి, చాలామంది పరిస్థితి కూడా ఇదే. శరీరము వాళ్ళ అవయవాలు మాత్రమే పనులు చేస్తూ ఉంటాయి, మనసు మాత్రం ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటుంది. అలా ఉండకూడదు అన్నది ఇక్కడ మనం నేర్చుకోవాలి. వారు కేవలం పోలిని నిందించుటలో మాటలను నిలిపిరి. ఈ విధంగా కార్తీక మాసమును కృష్ణా తీరమున వారు గడిపిరి. వ్రతోద్యాపనకై మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు కృష్ణానదీ తీరమునకు చేరిరి. ఇక ఇంటనున్న పోలి నిస్సహాయురాలు. అత్తగారికి తోడికోడళ్లకును సమాధానమును కూడా చెప్పలేని స్థితిలో ఉన్నది. భర్తయు తన తల్లి మాటలను వదినల పలుకులను వినును నమ్మును.
తనను అంటే పోలిని పట్టించుకొనడు. నదీ స్నానము, దీపారాధన మున్నగు వానిని చేయవలయునని ఉన్నను ఇంటి బాధ్యతకు బంధితురాలైన ఆమె తన భక్తిని, నదీ స్నానాదుల యందలి కోరికను, దైవ ధర్మ కార్యాసక్తిని తనలోనే దాచుకొనెను. అత్తకు తోడికోడళ్లకు సమాధానం చెప్పలేదు. తననొక సాటి జీవిగనైనా తలచని వారి మనస్తత్వమునకేం చేయును? అప్పుడామె నిస్సహాయ రీతిలో ఇంటి బాధ్యతలను, ఇంటి పనులను చేయుచు ఇంటిలోనే ఉన్నదై తన మనసులో ఇట్లనుకొనెను: దీనరక్షక గోవింద జనార్దన స్వామి దీనబంధు, నేనేం చేయగలను? అశక్తురాలను, నిస్సహాయురాలను. నా అత్త తోడికోడళ్ళు నన్ను విడిచి నదీ తీరమునకేగి స్నాన దీపారాధన మున్నగు వానిని చేయుచున్నారు. వాని వలె నాకును పుణ్యమును సంపాదించవలెను, భగవంతుణ్ణి పూజించవలెను అని ఉండునని భావింపకపోయిరి. నేనేమియూ చేయలేకున్నాను. పవిత్ర నదీ స్నానం లేదు, స్ఫూర్తినిచ్చు దీపారాధన లేదు, మనసునకు ప్రశాంతతనిచ్చు దైవ దర్శనము, పూజ, పురాణ శ్రవణం ఏమీయునూ లేవు. ఏమి చేయుదును? కాబట్టి నాకెట్టి గతి కలుగునో కదా! నేనెంత దురదృష్టవంతురాలను అని ఆమె బహువిధాలుగా విచారించెను. మనస్సులో భగవంతుణ్ణి ధ్యానించుచు పోలి తన పరిస్థితికి లోబడి ఇంటిలో కుండలో ఉన్న నీటితో స్నానమాచరించెను. చినిగిన వస్త్రమును ధరించి ఆమె తాను ధరించిన జీర్ణ వస్త్రము యొక్క అంచును చించి వత్తిగా చేసెను. దానినొక పాత్రలో ఉంచి కవ్వమునకు అంటిన కొద్దిపాటి వెన్నను తీసి ఆ పాత్రయందుంచి దీపమును వెలిగించి, స్వామి పుండరీకాక్ష గోవింద జనార్దన అనాథరక్షక దీనబంధు దయచూపుము, నేను అశక్తురాలను, నాపై అనుగ్రహము ఉంచమని పోలి ప్రార్థించెను. ఇట్లు దీనావస్థలో ఉన్న పోలిని వైకుంఠమున ఉన్న దయాసముద్రుడగు శ్రీ మహావిష్ణువు గమనించెను. ఆమెపై అనుగ్రహం కలిగెను. ద్వారపాలకుడైన సుశీలుడను వానిని చూసి, ఓయి, నీవీమెను వెంటనే సగౌరవంగా బంగారు విమానముని ఎక్కించి తీసుకొని రమ్మని ఆజ్ఞాపించెను. సుశీలుడును వెంటనే పోలి ఉన్న చోటునకు బంగారపు విమానంతో వచ్చి, ఓ సాధ్వి, మంచి నడవడిక గల ఉత్తమురాలా, నిన్ను ఈ శరీరంతోనే వైకుంఠమునకు తీసుకొని రమ్మని శ్రీ మహావిష్ణువు పంపెను. కావున వెంటనే వచ్చి ఈ విమానమును ఎక్కుము రమ్మని తొందర పెట్టెను. ఆమెను విమానంపై ఎక్కించుకొనుచుండెను. అప్పుడే వ్రతోద్యాపనం చేసుకొని పోలి అత్త మాలి మిగిలిన తోడికోడళ్ళు ముగ్గురును ఇంటికి వచ్చిరి.
మాలి జరిగిన దానిని తెలుసుకొని తానును వైకుంఠమును చేరవలయునని తలచి విమానంతో ఎగరబోవు పోలి పాదములను పట్టుకొనెను. పెద్ద కోడలు తన అత్త మాలి పాదములను పట్టుకొనెను. అట్లే ఆమె పాదములను రెండవ కోడలు, రెండవ కోడలి పాదములను మూడవ కోడలు పట్టుకొనిరి. ఈ విధంగా వైకుంఠమునకు విమానంలో పోవుచున్న పోలి పాదములను పట్టుకొని అత్త మాలి, ఆమె పాదములను పట్టుకొని పెద్ద కోడలు, ఆమె పాదములను పట్టుకొని రెండవ కోడలు, ఆమె పాదములను పట్టి వ్రేలాడు మూడవ కోడలు చూచువారికి విచిత్ర దృశ్యమును కల్పించిరి. వైకుంఠ విమానమును నడిపించు సుశీలుడు వీరిని చూసెను. వారు పోలిని పెట్టిన బాధలను గుర్తుకు తెచ్చుకొనెను. శ్రీ మహావిష్ణువు మాటలను, పోలిపై ఆయనకు కలిగిన దయను గమనించెను. మీరు మంచివారు కారు. పోలిని చూచి అసూయపడి ఆమెను బహువిధములుగా బాధించిరి. మీరు దుష్టులు. మీరు నదీ స్నానము, దీపారాధనము, దైవ దర్శనము, పూజ, పురాణ శ్రవణము మున్నగు వాటిలో పాల్గొన్నను మనస్సులో పోలిని దూషించుచు పాలు, పెరుగు, నెయ్యి మొదలగు ఇంటి విషయములను తల్చిరి. పోలిపై అసూయపడిరి. కావున మీరు దుష్టులు. మీరు వైకుంఠమునకు రాదగిన వారు కారు. కుంభీపాకము మొదలగు నరకములే మీకు తగినవి. అటకు పొండని సుశీలుడు పలుకుచు చేతిలో ఉన్న కత్తితో మాలి చేతులను నరికెను. అప్పుడు మాలి ఆమె కోడళ్ళు ముగ్గురును కింద పడిరి. సుశీలుడు మిక్కిలి ప్రేమాదరణలతోనూ మహావైభవంగా పోలిని వైకుంఠమునకు తీసుకుని పోయెను. ఈ విధంగా పోలి శ్రీ మహావిష్ణువు దయకు పాత్రురాలైంది. పోలి వృత్తాంతం వలన మనం ఈ కింది విషయాలు గమనించవలసి ఉంది. భగవంతుని యందు నిర్మలమైన భక్తి ఉండవలెను. ఆ భక్తిలో తన్మయత్వం ఉండవలెను. పూజలోని ఆడంబరములు కానీ, పూజ చేయు వారి ఆడంబరములు కానీ భగవంతుని మొగమాట పెట్టవు. ఇతరులను చూసి అసూయపడటం, వారిని బాధించడం భక్తులైన వారికి ఉండకూడదు. అట్టి వారు మాలి మొదలైన వారు అవుతారు. పరిశుద్ధమైన భక్తి మాత్రమే నిరాడంబరమైనను భగవంతునికి ప్రీతి కలిగించును. దిక్కులేని వారికి దేవుడే దిక్కు. కావున మనలో ప్రతి ఒక్కరును అసూయ ద్వేషములను విడిచి నిర్మలమైన భక్తితో ఉన్నంతలో యథాశక్తిగా భగవంతుని చేరుటకు పోలి వలె ప్రయత్నించాలి. మాలి మున్నగు వారు సంసారంలోని మాయకు గుర్తులు కాగా పోలి నిర్మల నిశ్చల భక్తికి ప్రతీక. అట్టి భక్తికి కులము, సంపన్నత మున్నగున్నవి లేవు. మనమును అట్లగుటకు యత్నించుట మంచిది. సర్వే జనాః సుఖినో భవంతు. మనందరం కూడా పోలి లాంటి స్వభావంతో ఉండాలి అని చెప్పి కోరుకుందాం. అందుకేనండి పోలి స్వర్గం రోజు దీపారాధన సమర్పించేటప్పుడు స్వామికి మనం ఏమని మొక్కుకోవాలి అంటే, స్వామి మేము కూడా పోలిలాగా నిశ్చలంగా నిర్మల భక్తితో నీకు సమర్పిస్తున్నాము. మాకు కూడా పోలి వలె స్వర్గాన్ని, స్వర్గం అనకూడదండి, మోక్షాన్ని ప్రసాదించు స్వామి అని చెప్పి ప్రార్థించాలి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, ఫార్వర్డ్ కూడా చేయండి.